Tours and travels రంగంలో ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ప్రస్తుతం karimnagar జిల్లాలో తమ సేవలను అందించనుంది. నగరంలోని మంకమ్మ తోటలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ను ప్రముఖ సినీ గాయని మధుప్రియ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఇప్పటికే హైదరాబాద్, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతిలో తమ సేవలను అందిస్తున్న ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ ఇప్పుడు ఉత్తర తెలంగాణ ప్రజలకు మరింత అందుబాటులోకి రావడం చాలా సంతోషకరమని మధుప్రియ అన్నారు. అతి తక్కువ ధరలలో చక్కటి సౌకర్యాలతో యాత్రలు చేసే విధంగా దాదాపు వందకు పైగా దేశ విదేశీ యాత్రలకు సంబంధించిన టూర్ ప్యాకేజీలను అందించడం శుభ పరిణామమని తెలిపారు. ముఖ్యంగా కార్యాలయ ప్రారంభోత్సవం సందర్భంగా ప్యాకేజీలపై బంపర్ డిస్కౌంట్లను కూడా ప్రకటించారని, యాత్రలు చేసేవారికి ఇది చక్కటి అవకాశమని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సంస్థ చైర్మన్ ఆర్వి రమణ అన్నారు. కాశీ, అయోధ్య, చార్ధామ్, అమర్నాథ్, ముక్తినాథ్, కర్ణాటక, కాశ్మీర్, కేరళ, తమిళనాడు వంటి అనేక దేశీయ యాత్రలతో పాటు Europe, Dubai, Singapore, Malaysia, Australia, New Zealand వంటి అనేక విదేశీ యాత్రలపై కూడా భారీ డిస్కౌంట్లను అందిస్తున్నట్లు తెలిపారు. ఈ అవకాశం కేవలం ఫిబ్రవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల వరకు మాత్రమే ఉంటుందని ప్రతి ఒక్కరూ తప్పకుండా వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సింగర్ మధుప్రియతో పాటు R V tours and travels chairman R V Ramana, ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
జిల్లా కాబట్టి, మన karimnagar కాబట్టి, నేను karimnagar బిడ్డనే కాబట్టి R V tours and travels private లిమిటెడ్కి రావడం నిజంగా నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఆ సామాన్యునికి, ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి అందరికీ కూడా ఒక దగ్గరగా ఉన్న ఒక టూర్స్ అండ్ ట్రావెల్స్ ఇది. చాలా సంతోషంగా ఉంది. అండ్ మా జిల్లాకి మేము వచ్చి ఓపెనింగ్ చేయడం ఇంకా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నా. ఆ వేములవాడ రాజన్న ఆశీస్సులతో వీళ్ళు ఇంకా ఏడు బ్రాంచ్లతో, ఇది ఏడో బ్రాంచ్ అన్నారు, ఏడో బ్రాంచ్తో పాటు ఇంకో పదిహేను బ్రాంచ్లు ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే నేను పాడే అదృష్టాన్ని నాకు కలిగించినందుకు అనిల్ రావిపూడి సార్కి, భీమ్స్ గారికి, అలాగే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రమణ గోగుల గారితో పాడడం జరిగింది. ఆయన ఎయిటీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ కంబ్యాక్ వచ్చారు. అట్లాంటి పెద్దవాళ్ళ కాంబినేషన్లో నేను పాడడం అనేది నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. బయటికి చెప్పడానికి ఉండదు కాబట్టి మీ అందరి ప్రేమ అభిమానంతో ఇంకా మంచి మంచి పాటలు పాడబోతున్నా. మీరు బ్లెస్ చేస్తే మీ మీ దీవెనలు ఉంటే చాలు. దేవుడికి ఈ కులం, ఆ మతం, వీళ్ళు వాళ్ళు, చిన్న పెద్ద అనేది ఏముండదు. శివుడు అందరికీ శివుడే, దేవుడు అందరికీ దేవుడే. పాట చూసినాక మీకే అర్థమవుతుంది నేను ఏం చేసినా అనేది. గట్టు మీద రామసిలకనే, గీ పెట్టి గింజుకున్న నీకు దొరకనే.